Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ వృద్ధమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం యాభై ఆరు. విషయం ఇది అని నాకు తెలియకుండానే అగ్రిమెంట్ ముందే ఎలాగూ రాయబడి ఉంది కదా! ఎలాగూ కొన్ని నెలల్లో విడిపోతాం కదా! ఇంకా ఇదంతా ఎందుకు? నేను వెళ్ళిపోయిన తర్వాత మీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని మీరు హ్యాపీగా ఉండండి అంటుంటే ఉర్వి గొంతు బాధతో జీరపోగా దుఃఖంతో కళ్ళు చెమ్మగిల్లాయి. ప్రతిదానికి ఏడుపు ఒకటి ముందట వేసుకుంటావ్. ఇప్పుడు నేనేమన్నానని? లవ్లీగానే కదా నాతో ఉండమన్నాను విసుగ్గా ఆమెను చూసిన అతడు అయినా గతాన్ని తవ్వుతూ నన్ను దెప్పడం నీకు బాగా అలవాటైపోయింది. నన్ను ఎద్దేవా చేయడానికి ఎప్పుడు ఛాన్స్ దొరుకుతుందా అని కాచుకొని ఉంటావ్ ముఖం చిట్లించుకొని ఆమెను చూసిన అతడు వెళ్ళు అవతలికి అంటూ ఆమెను పక్కకి తోశాడు మేఘ్. ఆమె మనసు చివుక్కుమనగా ఏడుస్తూ అక్కడే నిలబడింది. ఇంకా ఇక్కడ ఏం చూస్తున్నావ్? వెళ్ళు అని ఆవేశంతో గట్టిగా అరిచి అవతలివైపుకు చూస్తూ రీలింగ్ ని గట్టిగా పట్టుకున్నాడు. అతడు రీలింగ్ ని పట్టుకున్న విధానం చూసి చెప్పొచ్చు అతడు తన కోపాన్ని ఎంత కష్టంగా కంట్రోల్ చేసుకుంటున్నాడోనని. ఒక్కప్పటి మేఘ్ అయితే ఇలా తనను తాను కంట్రోల్ చేసుకోవాలని అసలు చూసేవాడు కాదు. అది ఆమె మీద చూపిస్తూ తుఫాన్ లా విరుచుకుపడేవాడు. నాలుగు దెబ్బలు వేసేవాడు. నానా మాటలు అనేవాడు. కానీ ఇప్పుడు అలా కాదు. ఈయన ఎప్పటికీ మారడు అనుకున్న ఉర్వి ఏడుస్తూ వెళ్ళి సోఫాలో పడుకుంది. ఆమె వెళ్ళినా అతడు వెళ్ళలేదు. అసహనంతో చాలాసేపు అక్కడే గడిపాడు మేఘ్. ఇంతకు ముందు ఉన్న నీ ప్రవర్తన ఆమె మనసును బాగా గాయపరిచింది. అర్థం చేసుకుని ఆమెను ఓదార్చి దగ్గరికి తీసుకోవాలి కానీ ఇలా అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఆమె మీద అరిస్తే మీ మధ్య ఉన్న దూరం పెరుగుతుంది కానీ తగ్గదు. నీకు నిజంగా ఆమె కావాలి అనుకుంటే నువ్వు చాలా మారాలి మేఘ్. ముఖ్యంగా నీ ప్రవర్తన మార్చుకోవాలి. కోపాన్ని, ఆవేశాన్ని అణుచుకోవాలి. నీ ప్రేమని ఆమె మీద చూపించాలి. అది కూడా ఆమె నమ్మేలా. అప్పుడు కదా మీ ఇద్దరి మధ్య సయోధ్య కుదురుతుంది అని అతని అంతరాత్మ అతనికి చెప్పింది. చాల్లే చెప్పొచ్చావ్ తన అంతరాత్మని కసురుకున్న అతడు నేనా? నేను మారాలా? అది కూడా దానికోసం? నో! నెవర్! మొదటి నుండి ఉన్న నా యాటిట్యూడ్ ని ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోను. మార్చుకోలేను కూడా పొగరుగా తనకు తానే చెప్పుకున్నాడు. కానీ అతనికి తెలియదు అతనిలో ఆల్రెడీ మార్పు మొదలైందని. ఉన్నట్టుండి బయట వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. అంతవరకు వెన్నెల పంచిన చంద్రుడు ఏ మబ్బుచాటునో దాగాడు. బలంగా గాలి వీస్తుంటే అతనికి చలిగా అనిపించింది. అప్పటికే బాగా చీకటి పడింది. ఆవలింతలు వస్తుంటే గదిలోకి వచ్చాడు. ఉర్వి సోఫా మీద పడుకొని కనిపించింది. ఆమె పడుకున్న విధానాన్ని చూసి చలిగా ఉందేమో అనుకొని ఆమెకు బెడ్ షీట్ కప్పాడు. ఇంతకు ముందైతే అతడు ఇది కూడా చేసేవాడు కాదు.
అసలు ఆమె వైపు కన్నెత్తి చూసింది కూడా తక్కువే. కానీ ఈసారి ఆమె ముఖాన్ని పరిశీలనగా చూశాడు. బాగా ఏడ్చిందేమో! ఆమె బుగ్గలపై కన్నీటి చారికలు అలాగే నిలిచి ఉన్నాయి. తుడవాలి అనుకున్నాడేమో అతని చెయ్యి ఆమె చెంపవరకు వెళ్ళింది. అంతలోనే ఏం గుర్తుకు వచ్చిందో మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు. అతనిలో నుండి ఒక నిట్టూర్పు వెలువడగా మంచంమీద వాలాడు. ఆఫీస్ వర్కుతో బాగా అలసిపోయి ఉన్నాడేమో పడుకోగానే అతనికి నిద్రపట్టింది. అమ్మాయిగారూ! టిఫిన్ ఏం చెయ్యమంటారు? అప్పుడే వంటింట్లోకి వచ్చిన ఉర్విని చూసి అడిగింది సంపంగి. నీకు ఇష్టం. ఇక మీదట నన్నేమీ అడక్కు. ఏదో ఒకటి చెయ్. లేదంటే అత్తయ్యని అడుగు అని రెడీగా ఉన్న కాఫీని కప్పులో పోసుకుని తాగుతూ కూర్చుంది. ఇంతకుముందు అయ్యగారికి ఏమి ఇష్టం సంపంగీ అని నన్ను అడిగి మరీ తనే స్వయంగా వంట చేసేది. అంతేనా అయ్యగారు కాఫీ తాగకుండా తాను ముట్టుకునేది కాదు. కానీ ఇప్పుడేమో ఇలా అనుమానపడ్డ సంపంగి. అవునులే. ఆమె మనసుకు అయిన గాయం అలాంటిది మరి. ఆమె మాత్రం ఏం చేస్తుంది? హుం అని నిట్టూర్పు విడిచింది. అనామిక పూజ కోసం పువ్వులు కోసుకుని పూజగదికి వెళ్తూ ఉర్వి మాటలు విన్నది. ఆమె మనసు బాధతో విలవిలలాడింది. ఇలాగే ఊరుకుంటే వీళ్ళ మధ్య దూరం మరింత పెరిగేలా ఉంది. ఏదో ఒకటి చెయ్యాలి ఆలోచనగా అనుకుంది. ఇంతలో మేఘ నుండి ఉర్వికి మెసేజ్ వచ్చింది. జ్యూస్ తీసుకొని రమ్మని. సంపంగీ! మీ అయ్యగారికి జ్యూస్ కావాలట. తీసుకెళ్ళి ఇవ్వు కూర్చున్న దగ్గరనుండి కదలకుండానే చెప్పింది. అమ్మాయిగారు చూస్తూ ఉన్నారుగా నా చేతులు ఖాళీగా లేవని ఆమె తాను చేస్తున్న పనిని ఉర్వికి చూపించింది. అంతేకాదు అమ్మాయిగారూ! ఏమీ అనుకోకుండా కాస్త చిన్నయ్యగారికి జ్యూస్ చేసి తీసుకెళ్ళి ఇవ్వండి. లేదంటే అయ్యగారికి కోపం వస్తుంది. ఆ కోపం మీమీదే కాదు ఈసారి నామీద కూడా చూపిస్తారేమో ఇంతకుముందు అతడు ఎప్పుడో కోపగించుకున్న విషయం గుర్తుకు వచ్చి అన్నది. హుం భారంగా శ్వాస తీసుకుని వదిలిన ఉర్వి, సంపంగి నిజంగానే బిజీగా ఉండడంతో తనే స్వయంగా జ్యూస్ చేసి తీసుకొని గదికి వచ్చింది. అతడు అక్కడ కనిపించలేదు. బాల్కనీలో చూసింది. అక్కడా లేడు. ఎక్కడున్నావయ్యా మగడా వెతకలేక చస్తున్నాను అని విసుక్కుంటూ ఆ పక్కనే ఉన్న జిమ్ గదికి వచ్చింది. అతడు అక్కడ వర్కౌట్లు చేస్తూ కనిపించాడు. ఒంటిమీద షార్ట్ మాత్రమే ఉంది. చాలా సేపటినుండి శ్రమిస్తున్నట్టున్నాడు. తెల్లని అతని దేహంపై చెమట బిందువులు ముత్యాల్లా మెరుస్తున్నాయి. ఒక్కప్పుడైతే కళ్ళు అప్పగించి చూసేది. కానీ ఇప్పుడు అలా కాదు. అతని అనాచ్ఛాదిత ఛాతీని చూడలేక చప్పున తన చూపులు పక్కకు తిప్పుకుంది. ఆమె రావడంతో తన వర్కౌట్లు ఆపి దగ్గరికి వచ్చాడు. ఆమె నేలచూపులు చూస్తూ చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ని తీసుకోమన్నట్టు ముందుకు చాపింది. అతడు ఒక చేతితో ఆమె చేతిని పట్టుకుని మరో చేతితో ఆమె చేతిలోని గ్లాస్ తీసుకున్నాడు. చెయ్యెందుకు పట్టుకున్నారు? వదలండి అంది ఎటో చూసింది.
వదిలితే పారిపోతావ్ అనేసి జ్యూస్ తాగడం మొదలుపెట్టాడు. పారిపోక తమరి అవతారం చూస్తూ ఉండమంటారా? అని చివాలున తల ఎత్తి అతన్ని కోపంగా చూసి అంతలోనే చూపులు నేలవాల్చింది. అతని పెదాలపై మొలకనవ్వు మొలిచింది. పర్లేదు నువ్వు నన్నిలా చూడొచ్చు. ఎంతైనా నేను నీ హస్బెండ్ ని. ఇలా చూసే హక్కు నీకుంది. పైగా నేను చాలా హ్యాండ్ సమ్గా ఉంటాను కదా కొంటెగా అన్నాడు. అంతలేదు ఉక్రోషపడింది ఉర్వి. అలాగా? అని సైడ్ స్మైల్ ఇచ్చిన అతడు. ఉందని నాకే కాదు నీకూ తెలుసు. కాబట్టే కదా నువ్వలా ముఖం తిప్పుకున్నావ్. నన్నిలా చూసి ఎక్కడ టెంప్ట్ అయిపోతానేమోనని నీకు భయం అనుకుంటా చిలిపిగా అన్నాడు. అబ్బో దిగొచ్చాడండీ మన్మధుడు మనసులో అనుకున్న ఉర్వి రోషంతో నీ బోడి హ్యాండ్సమ్ బాడీ ఎవరిక్కావాలి మూతి మూడు వంకర్లు తిప్పింది. అయితే నీకు వద్దా? కంటి కొసతో ఆమెను చూశాడు. తల అడ్డంగా ఊపింది ఆమె. వద్దంటే ఎలా? ఇచ్చినప్పుడు పుచ్చుకోవాలి బేబీ రొమాంటిక్గా ఆమె బుగ్గ తట్టిన అతడు. నీకు తెలుసా? ఎందరో అమ్మాయిలు ఇలా నన్ను చూడాలని ఆశపడ్డారు. కానీ ఆ అవకాశం నేనింతవరకూ ఎవరికీ ఇవ్వలేదు. ఇప్పుడు నీకిస్తున్నాను. వద్దనకు యూజ్ చేసుకో ఆమెను ఉడికిస్తూ కొంటెగా కన్నుకొట్టాడు. ఆమె అతన్ని కొరకొరా చూసింది. అతడు పట్టించుకోలేదు. జ్యూస్ తాగేసి ఖాళీ గ్లాస్ పక్కనపెట్టి ఆమెను చిలిపిగా చూశాడు. అతని చూపులు ఆమె మనసును గిలిగింతలు పెడుతుంటే ఉడుక్కుంది. ఆ అదృష్టం నాకేమీ వద్దు. ఈ బంపరాఫర్ ఏదో అలా మీ వెంట పడుతున్న వాళ్ళకి ఇవ్వండి. మురిసి ముక్కలైపోతారు అని అతని చెయ్యి విదిలించుకుని వెళ్ళబోయింది. అతను వెళ్ళనివ్వకుండా ఆమె రెక్క పట్టుకుని మరింత దగ్గరికి తెచ్చుకున్నాడు. ఎక్కడ అతని కౌగిలిలో చేరిపోతానో అన్న భయంతో ఉర్వి కంగారుపడుతూ తన రెండు చేతుల్నీ అడ్డుగా అతని ఛాతీమీద పెట్టింది. ఆమె మనసుని తన్మయత్వంలోకి నెట్టేలా ఉన్న అతని శరీరం చల్లగా తగిలింది. ఆమె నరాలు జివ్వుమన్నాయి. మాట్లాడుతుంటే వెళ్తావేం? అలా వెళ్ళకూడదు అన్న సెన్స్ లేదా నీకు? మరోసారి నన్ను నా మాటని నెగ్లెక్ట్ చేసి అలా వెళ్తే బాగోదు చెప్తున్నా. ఆనక నిన్ను నేనేమైనా చేస్తే నన్ను బ్లేమ్ చేయకూడదు. నేను చెప్పేది అర్థమవుతోందా? తన మునివేళ్ళతో ఆమె నుదురుని తట్టి this is my sweet warning sweetheart అన్నాడు. అతని మాటలు చేతలు అన్నీ ఈరోజు కొత్తగా ఉన్నాయి. అది ఆమెకు తెలుస్తూ ఉంటే కోపంగా అతన్ని చూసి తల అడ్డదిడ్డంగా ఊపేసింది. అతడు ఆమెలాగే తలను ఆడించి చిలిపిగా నవ్వాడు. అతని నవ్వు ఆమెను సమ్మోహనపరచగా వదలండి అతని చేతిలో ఉన్న తన చెయ్యి వెనక్కి తీసుకోవాలని చూసింది. అతడు వదలలేదు. పైగా ఆమె చేతిని తన పెదాల దగ్గర పెట్టుకుని చిన్నగా ముద్దు పెట్టాడు. ఆమె అవాక్కయింది. కాసేపటికి తేరుకుని ఉడుకుబోతుతనంతో ఏంటి మీరు చేసిన పని? అంది. నేనేం చేశాను? అంటూనే మరోసారి ఆమె చేతిని ముద్దు పెట్టుకున్నాడు. అతడు ఇష్టంగా పెట్టిన ముద్దుతో ఆమె ఒళ్ళు ఝల్లుమంది. గుండె కొట్టుకునే వేగం ఒక్కసారిగా పెరిగి గడియారంలోని సెకన్ల ముల్లుతో పోటీపడింది. అతడు ఆమె మనసులో సృష్టించిన చిరు అలజడికి కళ్ళు గట్టిగా మూసింది.
కావాలని నన్ను టెంప్ట్ చేస్తున్నాడు. తనకు అనుకూలంగా మార్చుకోవాలని చూస్తున్నాడు. నాకంతా అర్ధమవుతూనే ఉంది. ఈసారి ఇతని మాయలో పడకూడదు మనసులో గట్టిగా అనుకుంది ఉర్వి. ఇంకా అతడు తన చిలిపి చేష్టలతో ఆమెను ఎంతగా రెచ్చగొట్టేవాడో, ఎంతలా తనకు అనుకూలంగా మార్చుకునేవాడో తెలియదు కానీ అతన్ని డిస్టర్బ్ చేస్తూ అతని సెల్ రింగయింది. మనసుకి కష్టంగా ఉన్నా ఆమె చేతిని వదిలేశాడు. అయిష్టంగా సెల్ ఫోన్ చేతిలోకి తీసుకుని చూశాడు. అది ఆఫీస్ కాల్ కావడంతో అంత ఇంపార్టెంట్ కాదని అతడు కాల్ లిఫ్ట్ చేయలేదు. సెల్ ఫోన్ పక్కన పెట్టేసి అతడు తల తిప్పి చూసేసరికి ఉర్వి గదిలో నుండి బయటికి వెళ్తూ కనిపించింది. ఓయ్ అప్పుడే జారుకుంటున్నావేంటి? నేను వెళ్ళమని పర్మిషన్ ఇంకా ఇవ్వలేదు అనగానే ఆమె వెళ్తున్నది కాస్తా ఠక్కున ఆగి వెనక్కి తిరిగి చూసింది. అప్పుడు నాతో మీకేం పని ఉంది? అనుమానంతో కనుబొమ్మలు ముడిచింది. అబ్బో చెప్పాలంటే చాలా ఉంది కానీ ముందు నువ్వు నాకు స్నానం పొయ్యాలి అర్ధమైందా? అంటూ ఆమె వైపు అడుగులు వేశాడు మేఘ్. నేనా? తెల్లముఖం వేసింది ఆమె. అవును నువ్వే పెదవి విరుపుతో అన్నాడు. నేను ఎందుకు పొయ్యాలి? పోయను గండుగా ముఖం పెట్టుకుని మొండిగా చెప్పింది ఉర్వి. పొయ్యాలి తప్పదు. లేదంటే నేను మమ్మీకి చెప్తాను అన్నాడు చిన్నపిల్లాడిలా. చెప్పుకో నాకేంటి? పొగరుగా తల ఎగరవేసింది ఉర్వి. అలాగా? అన్న అతడు సెల్ ఫోన్ చేతిలోకి తీసుకుని తన తల్లికి కాల్ కలపబోయాడు. అతడు ఏం చెయ్యబోతున్నాడో అర్ధం అవ్వగా కంగారుపడిన ఆమె అతని చేతిలో నుండి సెల్ తీసుకుని బ్లాక్ మెయిల్ చేస్తున్నారా? అంది. నువ్వు ఎలా అనుకున్నా సరే అన్న అతడు పెదవి విరిచి భుజాలు కదిలించాడు. గండుగా ముఖం పెట్టి పదండి పోస్తాను అంది. సరే అని ముందుకు కదిలిన అతడు. అచ్చం పండగరోజు పోశావు చూడు అలా స్నానం పొయ్యాలి. కాకుంటే ఆరుబయట కాదు సుమా వాష్ రూమ్ లోనే అన్నాడు. ఇంతలో అతని సెల్ మళ్ళీ రింగయింది. నువ్వు ఆ ఏర్పాట్లు చూస్తూ ఉండు. నేను వస్తాను అనేసి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆమెకి ఉక్రోషం పొడుచుకురాగా ఒళ్ళు మండింది. నేను నీకిప్పుడు స్నానం పొయ్యాలా? అది కూడా సంక్రాంతి పండగరోజు పోసినట్టుగానా? మా బాబాయ్ ఎంత బాగా చెప్పావ్ నడుముకు చేతులు పెట్టుకుని ఫోన్లో మాట్లాడుతున్న అతన్ని చూపులతోనే కాల్చేలా చూసింది. అతను వెళ్ళమని సైగ చేసి తను కాల్ మాట్లాడడంలో లీనమయ్యాడు. ఆ రోజేమో చిందులు తొక్కి ఇప్పుడు మళ్ళీ పొయ్యమంటావా? అప్పుడున్న ఆ ఉర్వి వేరు ఇప్పుడున్న ఈ ఉర్వి వేరు. చెప్తా నీ పని. జీవితంలో మళ్ళీ నన్ను స్నానం పొయ్యమని అడక్కుండా చేస్తాను అని ఒక కన్నింగ్ స్మైల్ ఇచ్చి ఆ గదిలో నుండి బయటికి వచ్చింది ఉర్వి.
బాబోయ్ ఉర్వి ఏంటి ఇలా మారిపోయింది. అచ్చం అమాయకత్వానికి బ్రాండ్ అంబాసిడర్ లా ఉండేది. ఇప్పుడేమో రావణ్కి చెల్లెలులా అయ్యేలా ఉంది. మన అనుభవాలు, మన ముందున్న పరిస్థితులు ఎలాంటి వాళ్ళనైనా మార్చేస్తాయి అంటారు. ఇప్పుడు ఉర్విని చూస్తే నిజమే కాబోలు అనిపిస్తుంది. పాపం మేఘ్ ఈ సారి ఉర్వి దెబ్బకి ఆమె అమ్మాయి కాదు ఆనకొండ అని తెలుసుకుంటాడేమో. మేఘ్ లాంటి వాళ్ళకు టిట్ ఫర్ టాట్ అన్నట్టు ఉర్వి ఉండడం సబబే కదూ. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, నేను దీంతో పాటు ఇస్తున్న తడియారని బంధం అనుబంధం ఇంకా శ్రీవారి ముచ్చట్లు స్టోరీ వీడియోలను కూడా చూసేసి మంచి కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొందరు వ్యూవర్స్ మెంబర్షిప్ ఎలా తీసుకోవాలి, ఎలా జాయిన్ అవ్వాలి అని అడుగుతున్నారు. ఏమీ లేదండి, మీరు చేస్తున్న నా వీడియో కింద బెల్ ఐకాన్ దగ్గర జాయిన్ అని కనిపిస్తుంది. దాన్ని క్లిక్ చేయండి. అక్కడ డీటెయిల్స్ ఉంటాయి. దాన్ని ఫాలో అయ్యి నా ఛానల్కి మెంబర్షిప్ తీసుకోవచ్చు. అర్థమైంది అనుకుంటాను. Thank you.